కమలాపండు ఇది ఎంతో ఆరోగ్యకారిగా ఉపయోగపడడమే కాకుండా సిట్రిక్ యాసిడ్ కారణంగా కాస్త పులుపు రుచిని కలిగి ఉంటుంది. దీన్ని ఇష్టపడని వారంటూ ఎవ్వరూ లేరు. పొట్ట, ఉబ్బసం వంటి సమస్యలతో ఇబ్బంది పడేవారికి కమలారసంలో ఉప్పు మిరియాల పొడి కలిపి సేవిస్తే తగ్గిపోతాయట. మూత్రంలో మంట ఉన్నవారు కమలారసంలో లేత కొబ్బరి నీటిని కలిపి సేవిస్తే బాధలు తగ్గుముఖం పడతాయట. టీబీ, టైఫాయిడ్ లాంటి వాటితో బాధపడే వారికి కమలారసం రోగ నివారణగా ఉపయోగపడుతుంది. ఈ పళ్లరసాన్ని తాగితే శరీరంలో నిరోధక శక్తిని పెంచుతుంది. జలుబు, తుమ్ముల నుంచి దూరంగా ఉంచుతుంది. నిత్యం కమలారసం సేవించేవారు మంచి ఆరోగ్యంతో ఉంటారని నిపుణులు సూచిస్తున్నారు. ఈ పండును ఆరగించడం వల్ల కాలేయం, గుండె, మూత్రపిండాలను సక్రమంగా పనిచేసేలా చేస్తుంది. అలాగే దగ్గు, ఆయాసం, టీబీ ఉన్నవారు గ్లాస్ కమలారసంలో చిటికెడు ఉప్పు, చెంచా తేనె కలిపి తాగితే మంచి శక్తి కలిగి ఉత్సాహంగా ఉంటారు.